Bcy party Ramachandram Yadav గారు తలపెట్టినటువంటి ధర్నాను భగ్నం చేసి వారిని ఒక ఉగ్రవాది లెక్క గుంజుకొని పోతూ అతని పైన పిడిగుద్దులు గుద్దుతూ ఒక విచక్షణ రహితంగా ఒక పద్ధతి లేకుండా పోలీసులు అరెస్టు చేస్తూ తీసుకొని పోవడం అనేటటువంటిది ఒక హేయమైన చర్య. తను ఏం చేసిండు? ఇలా ఏపీలో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులు పోరాడుతుంటే ఏ ప్రతిపక్ష పార్టీ కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వడం లేదు. అధికార పార్టీ ఆ రోజు నమ్మించి వాళ్ళతోటి ఓట్లేపించుకున్నది. మేము వచ్చిన వెంటనే మెగా డిఎస్సి అని సంతకం చేసి సంవత్సరం వరకు నోటిఫికేషన్ ఇయ్యలేదు. సంవత్సరం వరకు నోటిఫికేషన్ ఇయ్యకపోగా బాగా మళ్ళీ వాళ్లకు ఏదైతే ఏజీ నలభై నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఏడు సంవత్సరాలు పెంచుతామని చెప్పిందో పెంచలేదు. సంవత్సరం కిందట సిలబస్ ఇచ్చి సంవత్సరం కిందట నోటిఫికేషన్ అని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వడం ఇవ్వకపోగా చే చేసిన దుశ్చర్య వల్ల ఈరోజు ఎంతోమంది మూడు లక్షల పైచిలకు డిఎస్సి అభ్యర్థులు ఇవాళ వయోపరిమితి దాటిపోయి వాళ్ళు తీసుకున్నటువంటి ఒక మూడు నాలుగు పాలసీ విధానాల వల్ల ఇంతమంది నష్టపోవడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఏం అడుగుతున్నారు? ఎగ్జామ్ను నలభై ఐదు రోజులు పోస్ట్ పోన్ చేయమంటున్నారు. వయోపరిమితిని నలభై ఏడు సంవత్సరాలకు నువ్వు అన్నట్టే పెంచమంటున్నారు. ఒకే రోజు ప్రతి జిల్లాకు ఒకే పేపర్ తోటి ఎగ్జామ్ పెట్టమంటున్నారు. షిఫ్ట్ సిస్టంలో వద్దని అడుగుతున్నారు. వాళ్ళు ఈరోజు తలపెట్టినటువంటి ధర్నా ఇది. ఈ ధర్నాను వాళ్ళు భగ్నం చేసి వారిపైన ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేటటువంటిది ఒక దుర్మార్గం. వారు లేవనెత్తినటువంటి అంశాలు తెలంగాణలో డిఎస్సి నిర్వహించినప్పుడు చాలా లోపభూయిష్టంగా ఉన్నది ఈ నార్మలైజేషన్ పద్ధతి అని ఇక్కడ నిరూపితమైనది. చూడండి, తెలంగాణలో ఇదే విధంగా షిఫ్ట్ సిస్టంలో ఎగ్జామ్ను వివిధ జిల్లాలలో వివిధ షిఫ్టులలో పెట్టడం వల్ల పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతమైనాయి. గద్వాల్ జిల్లాలో జరిగినటువంటి సోషల్ కంటెంట్, వికారాబాద్ జిల్లాలో జరిగినటువంటి సోషల్ కంటెంట్లో వచ్చిన పద్దెనిమిది ప్రశ్నలు సేమ్ ఎట్లా ఉంటే అట్టనే మక్కికి మక్కి ఉన్నాయి. ఆ మక్కికి మక్కి వచ్చినటువంటి ప్రశ్నలు ఉంటే ఇది పేపర్ లీక్ అయినట్టు కాదా? ఇది ఎక్కడ తెలంగాణలో కేసు వేద్దామంటే అది ఆన్లైన్ సిస్టమ్ కదా, ఆఫ్లైన్ కాదు కదా, ఈ రోజు పెట్టినాయి వానికి అందరికి రిపీట్ అయితే అన్నీ చెప్తారా అన్నారు. ఇలాంటివి జరుగుతాయి. వాళ్ళు చెప్పుకుండొచ్చు, లీకులు ఇచ్చుకోవచ్చు, ఈ జిల్లాలో వచ్చింది ఇంకో జిల్లాలో వస్తుంది, ఈ షిఫ్ట్లో వస్తుందని ఈ విధంగా నిరుద్యోగులకు అన్యాయం చేయొచ్చు. ఈ నార్మలైజేషన్ పద్ధతి అనేటటువంటిది మంచి పద్ధతి కాదు. దీని మీద ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆరో కోర ఉద్యోగాలుండి ఉన్ వచ్చే ఉన్న ఉన్న నోటిఫికేషన్లో ఈ నార్మలైజేషన్ పనికిరాదు. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నార్మలైజేషన్కి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఒక జిల్లాలో ఒకేసారి పరీక్షలు ఎందుకు నిర్వహించలేరు? ఇంత టెక్నాలజీని అందిపుచ్చుకున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక్క జిల్లాలో ఒకేసారి చేయలేరా?
ఆఫ్లైన్ వద్దని అనుకో నువ్వు, మరి ఆన్లైన్ ఎందుకు చేయలేకపోతున్నావు? అసలు మేము అడుగుతున్నది ఒకటే, ప్రతి జిల్లాకు ఒకటే రోజు ఎగ్జామ్ పెట్టాలి. ఆ ఎగ్జామ్ ఒక నార్మలైజేషన్ ఉండొద్దు. మీరు ఇచ్చేది ఆరో కోరో పోస్టులు. ఈరోజు ఒక అబ్బాయి చనిపోయిన అనంతపూర్లో, ఇంకొక అబ్బాయి కర్నూలులో కొట్టుమిట్టాడుతున్నాడు, ప్రాణాలు కోల్పోవడానికి దగ్గరలో ఉన్నాడు. ఈరోజు వాళ్ళకు అండగా ఉన్న రామచంద్ర యాదవ్ గారిని అరెస్ట్ చేయడం అనేటువంటిది మంచిది కాదు. బేషరత్తుగా ఆయనకు మద్దతుగా ఆడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, సిపిఎం రావాలి, సిపిఐ రావాలి. రామకృష్ణ గారు మీరు మొన్న మీ దగ్గరకు వచ్చి అడిగితే అంటున్నారు మేమే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అడిగి మేమే తొందర నోటిఫికేషన్ ఇవ్వమన్నాం, మళ్ళీ మేము పోస్ట్ పోన్ అడిగితే ఎట్లా అంటున్నారు. మీరు ఎందుకు అడుగుతా ఎందుకు అడగరు? ఇలా అభ్యర్థుల పక్షాన్ని మీరు అడిగిరు, ఇలా అదే వచ్చిన నోటిఫికేషన్ అభ్యర్థులకు అన్యాయం చేస్తూ వస్తే మేమే అడుగుతున్నాం, మేమే ఇట్లా అంటే ఎట్లా, ఆయన ఇష్టం వచ్చినట్టు ఎట్లా పెడితే అట్లా మీరు పెట్టడానికి మీరు సమ్మతిస్తారా? వచ్చిన నోటిఫికేషను నార్మలైజేషన్ వద్దు, ఎగ్జామ్ డేట్ ఎక్స్టెండ్ కావాలి, నలభై ఐదు రోజులు ఇచ్చింది ఇంకా నలభై ఐదు రోజులు కావాలి, వయోపరిమితి పెంచమనండి అని అడుగుతున్నారు. వీటన్నిటిని కూడా యువగళంలో ఉన్నటువంటి యువ నాయకుడు లోకేష్ గారే కదా ఆ రోజు చెప్పింది, ఆయన విద్యాశాఖ మంత్రి ఉన్నారు కదా. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గద్దెనెక్కుతందుకు ఒక మాట, ఇవాళ గద్దెనెక్కినాక ఒక మాట మాట్లాడతారా? ఇవాళ మీరు ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఎందుకు సంకోచిస్తున్నారు? అభ్యర్థులు వచ్చి మిమ్మల్ని అడుగుతుంటే ఇంకొక బ్యాచ్ వస్తారు, వాళ్ళు అడుగుతారు అంటున్నారు. ఎవడైనా అడుగుతాడు, నీ చేతుకున్న ఐదు వేలే సమానంగా ఉండవు. ఒక నోటిఫికేషన్ వచ్చిన కాడ ఒక వంద మంది మాకు ఇది కావాలని అడిగినప్పుడు పది మంది ఇంకొకటి అంటారు. ఆ పది మందిని చూస్తావా, వంద మందిని చూస్తావా? నీ ఎన్నికలలో కూడా ఒక్క ఓటుతో గెలిచిన గెలుపు అంటారా, లేకుంటే ఒక్క ఓటే కదా నువ్వు ఓడిపోయినావు అంటారా? కాబట్టి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతిపక్ష పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని గద్దె దింపింది డిఎస్సి వాళ్ళే. ఇక్కడ తెలంగాణలో కూడా ప్రతిపక్ష పార్టీలు ఆ రోజు మమ్మల్ని గద్దె దింపిర్రు, ఇవాళ మేము బుద్ధి తెచ్చుకున్నాం అని ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ పోరాటాలకు మద్దతు పలుకుతుంటే నువ్వు ఇంకా వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలైంది, నువ్వు ఎందుకు రావు? ఇలా డిఎస్సి అభ్యర్థులే కాదు, గ్రూప్ టూ గ్రూప్ గ్రూప్ వన్లో కూడా ఎన్నో అవకతవకలు ఉన్నాయి. నీ మీద కక్ష కట్టినట్టు అన్ని ప్రచారాలు చేసి గ్రూప్ వన్ను ఆపాలే తప్పులని చెప్పేసి ఇలా పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేస్తుంటే అన్ని చేస్తుంటే మరి నా ఆ రోజు నన్ను అన్నారు, ఈ రోజు నువ్వు ఎందుకు బాబు ఆ మాటకు నిలబడి ఉండట్లేవు, గ్రూప్ వన్ రీమైన్స్ ఎందుకు పెట్టట్లేవు? ఆ రోజు నీ చిరంజీవి వీళ్ళందరూ అన్నారు కదా గ్రూప్ టూలో రోస్టర్ ఉన్నది, రోస్టర్లో తప్పులు ఉన్నాయి, నోటిఫికేషన్ ఎగిరిపోతాయని. ఆ రోజు నా నేను పరిపాలిస్తున్నప్పుడు ఇట్లా అన్నోళ్ళు ఈ రోజు ఆ నోటిఫికేషన్ ఎందుకు ముందుకు తీసుకుపోతున్నారని అభ్యర్థుల పక్షాన్ని ఎందుకు ఉన్నట్లేవు? నీ సాక్షి మీడియా ఎందుకు వాళ్ళకు వాళ్ళ అండను నిలవట్లేదు? నీ సాక్షి మీడియా సాక్షిగా వాళ్ళకు ఎందుకు నువ్వు భరోసాగా ఉండట్లేవు అని అడుగుతున్నాం. ప్రతిపక్ష పార్టీలు అధికారం వచ్చినప్పుడు అధికారం కొరకే మీరు ఎన్నికలప్పుడు వస్తారని కూడా అడుగుతున్నాం. రామచంద్ర యాదవ్ గారికి పార్టీలు అండగా నిలబడాలి, నిరుద్యోగులు అండగా నిలబడాలి. ఇలా ఆయన అరెస్ట్ చేసింది ముక్త ఖండంతో ఖండించాలి. తెలంగాణలో ఉన్నటువంటి ఒక నిరుద్యోగి జేఏసీ నాయకునిగా రామచంద్ర యాదవ్ గారిని అరెస్ట్ చేసిన దాన్ని ఖండిస్తున్నాం. టీడీపీ నీ దుశ్చర్యలను ఆపుకోవాలి, నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకోవాలి, నిరుద్యోగులకు న్యాయం చేయాలి.